మందుబాబులకు షాకింగ్ న్యూస్ వచ్చే అవకాశం అవుతుంది. ముఖ్యంగా బీరు ప్రియులకైతే తెలంగాణలో షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణలో బీర్ల కొరత ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికే ఎక్సైజ్ గోడౌన్లలో 1,00,000 కేసులు మాత్రమే బీర్లు అందుబాటులో ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే జనవరి 8వ తేదీ వరకు 8 లక్షల కేసులు అందుబాటులో ఉండగా సంక్రాంతి పండుగ సందర్భంగా దాదాపు అన్నీ వచ్చాయి. సో ఇప్పుడు కేవలం 1 లక్ష మాత్రమే బీర్ కేసులు అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో బీర్ల కొరత ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారులు భావిస్తున్నారు. మరోపక్క తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ఎక్సైజ్ శాఖ అయితే కొత్త బీర్ బ్రాండ్లను తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తుంది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు బీర్ సరఫరా నిలిపివేస్తున్నట్లయితే యూనైటెడ్ బ్రెవరీస్ ప్రకటించింది. పాత బకాయిలు చెల్లించకపోవడంతో పాటు ధరలు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వలేదని చెప్పేసి అయితే ఆ సంస్థ చెప్తుంది. ఇందుకే బీర్ల సరఫరా నిలిపివేసినట్లయితే చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎక్కువ శాతం యూనైటెడ్ బ్రెవరీస్ చెందిన బీర్లు మాత్రమే అమ్ముడుపోతాయి. ముఖ్యంగా కింగ్ ఫిషర్ బీరు భారీగా అమ్ముడుపోతాయి. ఈ బీర్ల మార్కెట్లో కింగ్ ఫిషర్ బీర్దే 72% వాటా. ఈ కింగ్ ఫిషర్ బీర్ని అయితే యూనైటెడ్ బ్రెవరీస్ తయారు చేస్తుంది. సో సంస్థ బీర్ల సరఫరా నిలిపివేయడంతో అయితే కింగ్ ఫిషర్ బీర్ల కొరత తీవ్రంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే కొత్త బ్రాండ్లను తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంది. అయినప్పటికీ కూడా కొత్త బ్రాండ్లను ప్రజలు అంటే మందుబాబులు ఎలా అంటే తీసుకుంటారా లేదని కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే గతంలో ఏపీలో కూడా ఇలాంటి ప్రయత్నం జరిగితే కూడా అది విఫలమైంది. తాజాగా ఏపీలో కూడా మళ్ళీ బ్రాండెడ్ మద్యం అందుబాటులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో కొత్త బ్రాండ్లు తీసుకొస్తే ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుందని చెప్పేసి అయితే అధికారులు భయపడుతున్న సంగతి తెలిసిందే. అయితే యూనైటెడ్ బ్రెవరీస్ సంబంధించి కూడా అంటే ఎక్సైజ్ శాఖ ఇప్పటి వరకు ఆ కంపెనీతో చర్చలు జరపనట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో బీర్ల కొరత ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాబోయే వేసవి కాలంలో అయితే తెలంగాణలో బీర్లు బాగా అమ్ముడవుతాయి. మన ప్రతి వేసవిలో కూడా బీర్లకు భారీగా డిమాండ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో సమ్మర్ వచ్చేలోగానే యునైటెడ్ బ్రెవరీస్తో చర్చలు జరిపి సరఫరా మళ్ళీ పునరుద్ధరించడమా లేదంటే కొత్త బ్రాండ్లను తీసుకురావడం దానిపై అయితే ఎక్సైజ్ అధికారులు అయితే చర్చలు జరుపుతున్నారు. అయితే యునైటెడ్ బ్రెవరీస్తో చర్చలు జరిపి ఆ సరఫరాను పునరుద్ధరిస్తేనే మంచి డిమాండ్ ఉంటుందని చెప్పేసి అయితే అధికారులు భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే తెలంగాణలో కేవలం 1,00,000 కేసుల బీర్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇవి 2-3 రోజుల వరకు మాత్రమే వస్తాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇక 4-5 రోజులు అంటే రానున్న 4-5 రోజుల నుంచి అయితే తెలంగాణలో బీర్ల కొరత ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది.